అందరికీ నమస్కారం. నా పేరు Dola Satish. srikakulam నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. srikakulam నియోజకవర్గంలో ప్రస్తుతం మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇప్పటివరకు 5 సార్లు గెలుపొందారు. ఆయనకు ఓటర్తో అలాగే స్థానిక నాయకులతో క్యాడర్తో ప్రత్యక్షంగా అనుబంధం ఉంది. ఆయన ఎవరికైనా ఎలాంటి విషయాలైనా తోడ్పడించే మంచి వ్యక్తను చాలా వరకు పేరు ఉంది. కానీ తెలుగుదేశం విషయానికి వస్తే గుండ లక్ష్మీదేవి గారిని కాదనుకొని గొండు శంకర్ని అనూహ్యంగా ఎన్డీఏ పార్టీ తరఫున అభ్యర్థిగా ప్రకటించారు. గొండు శంకర్ అనే వ్యక్తి సామాజికవేత్త, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆయనకి కూడా క్యాడర్తో అలాగే ప్రత్యక్షంగా స్థానిక నాయకులతో మంచి అనుబంధాలు ఉన్నాయి. ప్రస్తుతం ఏంటంటే మొన్న పలాస వచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుండ లక్ష్మీదేవికి మరలా ప్రకటిస్తారని అనుకున్నారు. కానీ అది జరగకపోవడంతో టీడీపీ క్యాడర్ మరలా గొండు శంకర్ వెంట నడుస్తుంది. కాబట్టి ఇప్పటి పరిస్థితుల్లో అక్కడ పోటీతత్వం పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. గొండు లక్ష్మీదేవి గారి ఫ్యామిలీ మాత్రం గొండు శంకర్కి సపోర్ట్ చేస్తే మాత్రం అనూహ్యంగా ఎలాంటి పరిణామాలైనా జరగవచ్చు. కానీ ఇప్పటి వరకు చూస్తే మాత్రం ధర్మాన ప్రసాద్ గారికి అయితే ముందు వరుసలో ఉన్నారు. కానీ ఏదేమైనప్పటికీ ఇంకా కొద్ది రోజులు టైం ఉంది. ఇప్పటికీ క్యాడర్ అనేది అటు ఇటు అవతలకి ఇవతలకి మారుతున్నాయి. కాబట్టి కొద్ది రోజులు వేచి చూద్దాం ఎలాంటి రాజకీయాలు మారుతాయి అనేది. మళ్ళీ మరో వీడియోలో కొన్ని విషయాలు తెలియజేస్తాం.